హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి మటన్ బిర్యానీ. మా మామయ్యకి ఇష్టం అని చెప్పేసి మటన్ బిర్యానీ తిండి పోటీ అనమాట. మా మామయ్య ఇదివరకు గెలిచినప్పుడు ఏమి ఇష్టం డాడీ నీకు, ఏం తింటావని మా ఆయన అడిగితే మటన్ బిర్యానీ ఇష్టంగా తింటానంటే ఈరోజు మా మామయ్యకి ఇష్టమైన మటన్ బిర్యానీ తిండి పోటీ చేనులో.
ఇంటికాడ ఎప్పుడు దొరకలేడు మా డాడీ. ఇంటికాడ దొరికినప్పుడేమో మంగళవారం డాడీ, మంగళవారం ఒక్కపోద్దు కదా నీకు.
మంగళవారం ఒక్క పొద్దు.
మా డాడీ ఎన్ని ముక్కలు వచ్చినాయని మటన్ ముక్కలని చదువుతాండు పైన
మళ్ళీ ఇలా మీద పెడతాను.
మీద చదువుతాండు.
సరే,
దాన్ని లెక్క కొద్ది ఎత్తారు డాడీ, అన్ని బరాబర్ వేస్తారు.
అదే ఓకే ఓకే.
ఇదివరకేమో గురువారం ఒక్క పొద్దు ఉండేదన్నమాట మా మామయ్య. ఆ ఒక్క పొద్దు కూడా మా ఆయన కోసమే పట్టిండు. ఈ మధ్యలోనే వదిలిపెట్టడం జరిగింది. కాకపోతే నేను తినను అనమాట. ఇట్లా వారాలు ఉండడం వల్ల కొంచెం లేట్ అయిపోయింది మా మామయ్యతో మటన్ బిర్యానీ తిండి పోటీ పెట్టిండు. ఇప్పటికి వీలైపోయింది. ప్రకృతిలో పచ్చడన్నం తిన్నా అమృతం లాగానే అనిపిస్తుంది. కాకపోతే మేము ఈ ప్రకృతిలో ఈ పచ్చదనంలో చల్ల గాలిస్తా అంటే మటన్ బిర్యానీ తినబోతున్నాం తిండి పోటీ. మా మామయ్య ఇదివరకు మటన్ తిండి పోటీలో మా మామయ్యనే గెలిచిండు. ఇప్పుడు బావ మీద నేను గెలుస్తానా, మామయ్య గెలుస్తాడా, లేకపోతే మళ్ళీ బావనే గెలుస్తాడా అనేది చూద్దాము. పనిష్మెంట్స్ ఏమైనా ఉన్నాయా?
ఈసారి వరుస ఓడిపోతే మాత్రం పనిష్మెంట్, డాడీకి మాత్రం ఎంజాయ్ తినచ్చు, గెలిస్తే మళ్ళీ ఇంకో తిండి పోటీ మంచిది పెడతా. కాకపోతే వరుస నువ్వు ఒక్కదాని ఓడిపోతే పనిష్మెంట్, నాయన ఓడిపోతే ఏం లేదు,
మామయ్య ఏం చెప్తుంది? అట్లే బావా, ఇది బాగుంది కదా.
అంతే
నేను రివెంజ్ అట్లనే ఉన్నదని చెప్పి నేను ఓడిపోతేనే రివెంజ్ తీసుకుందాం అనుకుంటాను మా బావ. అట్లా ఎట్లా వీలవుతుంది బావ, అట్లా
అంతే ఉంటుంది.
స్టార్ట్ ఓకే,
చేయొద్దు.
డాడీ స్టార్ట్ చేద్దామని అక్కడ పాపం చూస్తాడు డాడీ ఎప్పటికి ఎగ తిందామని చూస్తాడు.
స్టార్ట్ చేద్దామా అని నేను చూస్తానా, మరి మనం గెలుస్తామా గెలవమా అనే సంగతి తర్వాత విషయం. మనం
తర్వాత విషయం,
మామయ్య మీకు మటన్ బిర్యానీ ఎందుకు ఇష్టమైంది? ఇదివరకు ఎప్పుడైనా తిన్నారా మామయ్య?
నేను ఎక్కువ శాతం చికెన్ అంటే ఎక్కువ తిన కాబట్టి మటన్ బిర్యానీ అని అన్నా.
ఓహో వేడైతుంది అని చూస్తాడు, ఏదైనా వేడవుతుంది ఏదైనా
ఆహా.
అట్లా అట్లా.
ప్రాబ్లం అయితే అట్లా చూస్తాడు అన్నట్టు, అందుకని చెప్పి డాడీ అట్లా అనడం జరిగింది. అయితే ఎప్పుడైనా డాడీ మటనే ఇష్టపడతాడు, ఎక్కడ పోయినా రెండు ముక్కలు ఎక్కువ పడాలని చూస్తాడు ఫంక్షన్లో పోతే.
అవును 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 అవును
అమ్మనేమో ఎప్పటికి మటన్ ఉండాలని చూస్తుంది, ఒక ముక్క అయినా మంచిదే అట్లా అదనమాట.
అవునవును.
మా అత్తమ్మకు మటన్ అంటే బాగా ఇష్టం.
అయితే ఈ మటన్కి 270 రూపాయలకి ప్లేట్ పడ్డది. జమ్మికుంటలో తీసుకొచ్చినాం అనమాట. 270 రూపాయలకి ప్లేట్ ఉంది మంచిగా.
ప్లేట్
3 ప్లేట్లు తెచ్చుకున్నాం, చాలా మంచిగా అనిపిస్తుంది, చూస్తుంటే కమ్మగా అనిపిస్తుంది, తినబుద్ధి అవుతుంది. డాడీ ఇప్పుడే 4 ముక్కలు పెట్టేట్టున్నాడు అంటే
ఓకే.
అయితే మా మామయ్య అయినా లేకపోతే మా పెద్దమ్మ అయినా ఇద్దరు అక్క తమ్ముడు కదా, బాగా దేవుని భక్తి ఎక్కువ. అందుకని ఒక పొద్దులు ఎక్కువ ఉండి వాళ్ళతో తిండి పోటీ పెట్టుకోవాలంటే మాకు గోస అవుతుంది. ఏదైనా ఉంటే చాలు వారం లేని వారం ఉంటుంది అనమాట.
అది ఈ ముక్కలు వరుసకే ఎక్కువ వచ్చినట్టున్నాయి, డాడీ పాపం తక్కువనే వచ్చినట్టున్నాయి.
అది మరి మామయ్యకి
వచ్చినాయి, లోపట ఉన్నాయి, లోపట ఉన్నాయి.
ఉన్నాయి డాడీ, లోపల ఉన్నాయి, లోపల నుంచి ఎగ్గుతాడు, మెల్లమెల్ల ఎగ్గుతాడు ఒక్కొక్కటి.
అయితే లోపట ఉన్నాయి, లోపట ఉన్నాయి, లోపట మీ
ప్రారంభిస్తాము.
సార్.
1 2 3 స్టార్ట్.
3 4 స్టార్ట్.
ఈ పత్తి చేనులో ఈ వాతావరణంలో కూర్చొని తినడం చాలా మంచి అనిపిస్తుంది. ఈ అట్మాస్ఫియర్, చల్లనైన గాలి, ఎక్కడైనా ఇంటికాడ ఉంటేనే ఉడకపోతా అనిపిస్తూ ఉంటుంది ఇళ్ళల్లో ఉంటే. ఇక్కడ ఉంటే మస్తు ప్రశాంతంగా చల్లగా వేప చెట్టు కింద ఏ చెట్టు కింద అయినా కూర్చుండి తినచ్చు.
అవును,
ఏసీ కూలర్ ఏది అవసరం లేదు, మంచిగా న్యాచురల్ గాలి, మనసు హాయిగా అనిపిస్తూ ఉంటుంది. మేము అప్పుడప్పుడు ఏదన్నా మనసు బాగాలేకపోయినా కొంచెం ఏదన్నా ఇబ్బంది అనిపించినా అత్తమ్మ మామయ్య దగ్గరికి వచ్చేస్తాం. మంచిగా వ్యవసాయం పని అవన్నీ చూస్తూ ఇక్కడ తింటే చాలా మంచిగా మంచిగా అనిపిస్తుంది. మంచిగా మళ్ళీ పాజిటివ్ మనస్తత్వంకి వెళ్ళిపోతాం, మంచిగా మనసు కూడా మంచిగా ఉంటుంది. మేము అది వరకు మటన్ బిర్యానీ బయట తినాలంటే మస్తు భయపడేది, ఎందుకంటే మటన్ ఉడుకుతుందో ఉడుకుదో, మనమైతే మస్తు ఉడికించుకుంటాం కదా 6-7 విజిల్లు పెట్టి అట్లా అనుకునేది. కాకపోతే ఇప్పుడిప్పుడు మంచిగానే ఉంటుంది, టేస్ట్ బాగుంది. మా మామయ్య మంచిగా ఉన్నది అని అన్నాడు అంటే గ్రేటే, ఎందుకంటే మా అత్తమ్మ పెట్టిందంటేనే మా మామయ్యకు బాగా ఇష్టం. ఎక్కడికి పోయినా మా అత్తమ్మ చేతితో తింటే ఏమైనా తింటాడు అసలు కదా బావా.
ఏమైనా తినంటే ఇంకోటి డాడీ అయిపోతుంది చెప్పాలంటే, ముచ్చట పెట్టాలంటే డాడీ అయిపోతుంది అక్కడ. డాడీ ప్లేట్లో ఎప్పుడైనా అన్నం అయిపోతే డాడీకి ఆకలి అవుతాయి. డాడీకి ఆకలైనా కానీ ఏమంటే అంటే చిన్నోనికి అన్నమై, లేకుంటే అక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికన్నా వాళ్ళకి అన్నం అయిపో, వాళ్ళకి ఆకలి అవుతుంది అంటుంది అన్నం అయిపో అంటాడు. తనకు అన్నం ఏమని ఎప్పుడు చెప్పాడు, తనకు అన్నం పెట్టమని ఎప్పుడు అన్నట్టు.
మేము అప్పుడే అర్థం చేసుకుంటాం అన్నట్టు, ఓహో మామయ్యకి అన్నం కావాలని అన్నం వేస్తాము, అత్తమ్మ నేను అట్లనే అర్థం చేసుకుంటాం అన్నట్టు. మెలిగానికి అన్నం అయిపో అంటే మామయ్యకి అన్నం ఏమన్నట్టు అట్లా మొహమాటం.
ఎందుకు డాడీ అట్లా అంటావు? అంటే వేరే వాళ్ళకి అన్నం పెట్టమంటావు, నీకు ఆకలి అయితే.
ఇక అంటే అట్లా ఉంటుంది పద్ధతి. నాకే అని అనలేం కదా ఎప్పటికీ. అట్లా
నీకు అంటే ఇవ్వరిదాకా తిన్నాడు ఇంకేం తింటాడు అనుకుంటున్నానా? ముక్కలు కూడా గిన్నె మెత్తుకుండదు, అటు ఏదైనా గెలిచినట్టు. మటన్ ముక్కలు కదా నవలక మింగినామనుకో రేపు చూపెడుతుంది దాని తడాక.
మెల్ల నిమ్మలంగా నాలుగు తినాలి.
అవును డాడీ నువ్వు ఒక్కనివే. నాకు కొంచెం ఎక్కువ వచ్చినట్టు నా ప్యాకెట్లా.
మరి నా ప్యాకెట్లు ఏమైంది? హోటల్లో ఎక్కువ ఎక్కువ వేస్తాడే ఏంది లాస్ట్ వచ్చినా మంచిదని.
డాడీకి దానికి ఇట్లా తీసినప్పుడు దాని ఉంటుంది, మళ్ళీ ఉంటుంది. ఇట్లా తీసినప్పుడు అయిపోయిందని భయం అవుతాను, మళ్ళా దాన్ని వస్తుంది. ఇట్లా అంటే ఇట్లా తీసుకుపోతాను, కొన్ని దాన్ని వేస్తాను.
నీకే భయపెట్టడొచ్చా మామయ్య కూడా భయపెట్టడొచ్చు.
అరే
తినే ముందే ఒక ముక్క తీసి డాడీ అటు మొక్కిండు, అందుకనే డాడీ కొంచెం తక్కువైంది.
మొక్కుడైతే ఖచ్చితం.
నిమ్మలంగా తిన్నా ముక్కలు.
మా డాడీ ముక్కలు సపరేట్ కూడా మెల్లగా తింటాడు, ఎందుకంటే ఆశీర్వాదిస్తాడు అన్నట్టు వాటిని.
ఓకే
ముందే నాకు అయిపోయింది చెప్పిన ఆల్రెడీ, మళ్ళీ అయిపోయినాక అన్నారు అటు ఇటు ఏమి ఉండదు. అయిపోయింది డాడీ, అయిపోయింది డాడీ, కొంచెం అయిపోయింది.
ఓకే ఓకే,
ఓకే,
నువ్వే కలిసినావు.
గెలవడం నాకు చాలా సంబరం అనిపిస్తుంది.
ఎందుకంటే మాకు ముక్కలు నిమ్మలంగా తినాలని మేము గెలవలేకపోతాను. ఎందుకంటే మాకు మటన్ ముక్కలు కాబట్టి నిమ్మలంగా తింటాం. ఎందుకంటే దాని రుచి వేరు ఉంటుంది, నిమ్మలంగా తింటాను గట్లా.
మటన్ ముక్కలు ఇష్టం కాబట్టి కొంచెం మెల్లమెల్ల నాలుగు మింగుతావు అన్నట్టు, మెల్ల మంచిగా
అదే
నీకు ఇష్టం కాబట్టి కొంచెం మెల్లమెల్ల సపరించుకొని తింటాను అన్నట్టు మా డాడీ. నేను గట్ట ఏది ఉండదు, ఏ ముక్కలైనా గట్టే తినుడు. కానీ చాలా మంచిగా అనిపించింది ఈ పోటీ. నేను వర్షం మీద గెలిచిన, డాడీ మీద గెలిచిన. అయితే లేదు లేదు లేదు, నువ్వు విన్నర్ కాదన్నట్టే నీకు పనిష్మెంట్ ఉన్నది.
సెకండ్ విన్నర్ మామయ్య ముక్కలు ఉన్నాయి, ముక్కలు
నాకు అంతే, నాకు మొన్న
కాదు. ఇప్పుడు ఎవరు విన్నర్ అయ్యారు విన్నర్ కాలేదు సంబంధం లేదు, మీరు ఓడిపోయింది మాత్రం లెక్క బావకు పనిష్మెంట్ ఇవ్వడానికి.
కేక్ తినకుంటే కేక్ నాకు ఇష్టం లేని తీసుకొచ్చి పెట్టి నీళ్ళు పంపిస్తావు.
అబ్బా బావా, అదే అట్లా అనుకున్నాం కదా బావ కేక్ అని.
ఇంకదే ఇప్పుడు కూడా నేను అనుకున్న మనసులో, ఇక డాడీకి కూడా ఏదైనా పనిష్మెంట్ ఇద్దామంటే డాడీగా ఎప్పుడు మళ్ళీ తిండిపోటికి రానంటాడు కాబట్టి నీకు పనిష్మెంట్.
మరి నేను సెకండ్ విన్నర్ అయినా కదా.
సెకండ్ విన్ ఎక్కడ అది మొత్తం నాలుగు మీకు బొక్కల కాడ నుంచి బొక్కలు కాదు ముక్కలు ఉన్నాయి కదా తిను.
ఈ బొక్కలు బొక్కలు తినా కదా బావ. అవును ముక్కలు తిన్నా, ఇవి బొక్కలేదు.
ఇది ముక్కల పంటికి ఇట్లా కొంచెం ఇది మాంసం వదిలిపెట్టామనుకో, నీకు వేసిన వాళ్ళు నీకు ముక్కలు వేసిన వాళ్ళు ఉంటారు కదా, అవి పోల్చుకొని తినలే ఏ మనిషి ఇది, ఇట్లా పోల్చుకొని పోల్చుకొని ఇట్లా మెల్లమెల్ల తినదా, కంకు కూడా తినదా, అబ్బో ఇది
వాళ్ళు తిడతారా తిడతారా తెలియదు కానీ వాళ్ళు తిడతారు.
దీని శ్రీమంతం దీనికే ఉండదు ఇంత శ్రీమంతం. ఓ ఇక్కడికి వచ్చి మా ఇంటికి వచ్చి ఓ నాలుగు మెత్తడి ముక్కలు చూసేసినావా, ఏతే కథ అవతల వారేసింది ఇట్లా కొరకొరగా తినాలి కదా అంటాడు.
లాస్ట్ కంటే నేను ఆడ పన్నీరే తింటా కావచ్చు.
కాదు నువ్వు అడిగి అబ్బా నువ్వు అన్ని రుచులు చేస్తానని కథ అవ్వయింది అవ్వని వేసుకొస్తావు.
అవునవును. అదే.
ఇక్కడ నొక్కలు తింటా చికెన్ ఇంత అందరు ఎప్పటికి అమ్మని తింట తింటది అంటాం కానీ అసలు తినేది మన ఇంట నువ్వే.
తిన తిన. అసలు అంటే మరి ఇప్పుడు ఎందుకు గెలవలే?
అసలు అంటే గెలవాలి
అసలు నేను ఎవరు తింటారో తెలుస్తలేదా? తిండి పనులలో ఎవరు ఎక్కువ గెలుస్తారో?
అంటే నేను తగలగెళ్తా కానీ నువ్వు ఇప్పుడు కిలో అన్నం పెట్టు, నువ్వు తినుకుంటే కూర్చుంటావు వీడ. నేను అరకిలో కన్నా ఎక్కువ తినా.
అసలు పెరుగు పోసుకోవాలనే ఆలోచనే రాలేదు మనకు.
వర్షి నేను అరకిలో అన్నం తింటాం కదా, అరకిలో అన్నం పోటీ పెట్టుకొని తింటాం. ఇది మళ్ళీ అర్ధ గంటలనే మళ్ళీ తింటది. నేను ఆ రోజు నైట్ కూడా అన్నం తినా. అదే నా పొజిషన్.
నిజమే. వెంట వెంటనే అరుగుతా ఉంటది నాకైతే. అంటే అది వరకు అయితే మస్తు బక్క ఉండేది, గాలేస్తే కొట్టుకుపోయేటట్టు ఉండేది. మా బావ మా అమ్మ బాప ఎప్పటికీ రంది పడేది నా కోసం, కొట్టుకొని తినది కొట్టుకొని తినది అని.
కానీ ఎప్పుడు పట్టుకోపోలే.
అట్లుండే నేను మా ఆయన దగ్గరికి వచ్చినాక మొత్తం టుంబుకు టుంబు దర్వాజా పట్టకుండా తయారవుతానా. అన్ని అలవాటు అయ్యి అన్నీ తింటా ఉన్నా కాబట్టి అట్లయినా. మళ్ళీ ఇంకోటి ఎక్కువ అరుగుదల ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది అని అంటే ఈ పిల్లలు కడుపులో పడ్డ నుంచి ఏదైతే డాక్టర్ టాబ్లెట్లు ఇస్తూ ఉంటారో ఆకలి ఎక్కువ పుట్టడం, అప్పటి నుంచి ఎక్కువ తిండి, పిల్లల కోసం ఎక్కువ తిండి తిని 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 అట్లా కంటిన్యూ అయిపోయింది. ప్రెగ్నెన్సీలల్లో ఆ ఫుడ్ వల్ల ఆకలి కావడానికి ఇస్తారో ఏమో టాబ్లెట్లు, అట్లా తిని తిని కొంచెం తిండికి ఎక్కువనే ఆసక్తి చూపెడుతూ ఎక్కువ శాతం ఎక్కువ తింటా ఉంటాను నేను.
మొత్తానికి బొక్కనికి ఇట్లా తినాలి, బొక్క పక్కకున్న మాంసానికి ఇట్లా తినాలి. నేను ఎట్లా తిన్నా ఇగో మొత్తం టక్ టక్ అంటుంది. ఇవరి దాకా ఇట్లా అట్లా ఉండే. ఓకేనా? ఇట్లా తినాలి, ఏదైనా ఇట్లా తిను. ఇక నాన్న ఉండని అది మంచిగా. నాకైతే మంచిగా మెత్తడి ముక్కలు వచ్చినాయి, అన్ని నవలు మింగినా మస్తు అనిపించింది, చాలా మంచిగా అనిపించింది. ఇక మా డాడీ
మామయ్య చూడండి అసలు ఏం లేకుండా మొత్తం ఫినిష్ చేసిండు మామయ్య.
లాస్ట్కి ప్లేట్ ఉన్న బొక్కలు కూడా నవలు మింగినట్టున్నాడు డాడీ మటన్ అంటే ఇష్టంతో. డాడీకి బాగా ఇష్టం అనమాట.
నేను బొక్కలు తప్ప అన్నీ తినేసిన. ఇంకా నెక్స్ట్ ఫ్యామిలీలో మిగిలింది మమతక్క ఒక్కతే అనమాట. మమతక్క కూడా మటన్ బిర్యానీ అని చెప్పింది అనమాట. మరి అక్క వచ్చుడు ఎప్పుడు వీలవుతుందో, తెచ్చుడు వీలవుతుందో, ఎప్పుడు వీలవుతుందో తెలియదు. అక్కతో కూడా మళ్ళీ మటన్ బిర్యానీ తిండి పోటీ బాకీ ఉన్నది, అది ఎప్పుడు వీలవుతుందో.
ఎందుకంటే ఈ తిండి పోటీ ఎప్పుడు అనుకున్నామంటే డాడీ ఏది దాంట్లో సల్ల పోటీ అప్పుడు చెప్పిండు అన్నట్టు, మటన్ బిర్యానీ అంటే ఇష్టం అని చెప్పిండు.
సల్ల పోటీలా మటన్ బిర్యానీ అంటే ఇష్టం.
అందుకని చెప్పి నెక్స్ట్ ఇంకా నీకు ఏమి ఇష్టం డాడీ, ఏమి ఇష్టంగా తింటావు?
ఏమి ఇష్టమైన అత్తమ్మ మీద పోటీ పెట్టమంటాను మామయ్య.
అదే
అత్తమ్మ మీద గెలిచి ఎప్పుడు నేనే గెలిచినా నేనే గెలిచినా అన్నామని అంతేలే మామయ్య.
ఇప్పుడు అందరూ మర్చిపోయిన్లు. ఏంటంటే అంతా అన్నాలు తిన్నారు, అన్ని తిన్నారు, కానీ ఈ సల్లా తాగలేదు. ఇగో కూర ఎక్కబోదు వాళ్ళ దగ్గరనే ఉన్నది, గెలిచిందని అనబట్టిరి.
కూర తాగుతావా డాడీ?
ఇగో సల్ల తాగలే, సల్ల కూడా తాగలే.
అంటే ఈ కూర నీదే డాడీ, పోసుకొని తాగండి. ఆ కూర తాగు డాడీ, నువ్వు కూర తాగు డాడీ, నేను సల్ల తాగుతా.
అందరు గెలిచినట్టే గెలిచిండ్లు, కానీ కాకపోతే గెలిచిండ్లు కానీ ఈ సల్ల తాగలే.
మామయ్య గెలిపిస్తలేడు మామకి.
సల్ల తాగుడే ఉన్నాయి.
ఇది ఇది మళ్ళీ పోటీ అయ్యింది కొంప తీసి.
అయిపోయింది.
అయిపోయింది.
దీనిలో అయ్యో 29 రూపీస్ అని ఉన్నది.
ఏం కాదు.
అయిపోయింది. చూసావా డాడీ, దీనిలో కూడా నాదే ఫస్ట్ అయిపోయా. చల్ల తాగలే అని చెప్పకుండా తాగి చెప్తే అయిపోవు డాడీ. అవును డాడీ అయితే నువ్వే గెలిచినావు అని చెప్తాం కావచ్చు.
ఇది
ఇక గెలిచిన వాళ్ళను గెలవలేదు అంటారని నేను ఆపి చెప్పిన. ఇక గెలవని ఇక ఒకరు బాధపడతారు, ఇక మళ్ళీ గెలవలేదంటే మళ్ళీ బాధపడతారు.
ఇక మళ్ళీ బాధపడతారని. అయ్యో
ఎందుకని చెప్పి నేను నిమ్మలంగా తాగిన, లేకపోతే ముందుగా తాగే నేను చెప్తున్నాను. ఇక వాళ్ళు విన్నర్ అయినందుకు మనం ఎందుకు చెప్పాలి.
ఇప్పుడు మనిషి అదే మొత్తానికైతే నేను గెలిచిన, డాడీ సెకండ్ వచ్చిండు. ఎందుకంటే ఇక్కడ చూడండి అన్నం వెళ్తుంది. ఇది ఎప్పుడు అన్నం తిన్నా కానీ పావు కిలో అన్నం బయటనే మారేస్తుంది.
అయ్యో
నా అన్నం ఇట్లా వస్తుంది అట్లా వస్తుంది ఇంట్లో.
దేవుడా నా
ఇది మెత్తడి ముక్క, ఇది మెత్తడి ముక్కే. నేను ఈ కాంచి ఎత్తుకుదాం అనుకుంటాను. ఇక నీ ప్లేట్ రోజు ఎత్తుకాలి ఇక నుంచి.
అయ్యో అయ్యో తింటది బాబా. అయ్యో అది అట్లా పోటీలో హడావిడిలో పడి కొంచెం అటు పోయింది.
2-3 ముక్కలు పోతా అదే.
అయ్యో రెండు మూడు ముక్కల బాబు, ఇది ఒకసారి చూడండి. ఇగో మొత్తం మొత్తం తినేలేదు అన్న అంటాడు కావచ్చు బాబా. తింటాను తీసి బాబా, ఆయనతో తింటా.
నడు అది ఆయనతో తిను,
మొత్తానికైతే తిండి పోటీ జరిగింది.
మటన్ బిర్యానీ ఎట్లుంది మామయ్య?
మటన్ బిర్యానీ మాత్రం మంచిగానే ఉన్నది, ఫుల్గానే మంచిగా ఉన్నది,
మంచిగా ఉన్నది. కడుపు నిండింది, మంచిగా అనిపించింది మటన్ బిర్యానీ.
కడుపు నిండింది మంచిగా. మనిషికి మాత్రం ఒక రేటు మంచిగా ఫుల్ అవుతుంది, బాగా తినలేకపోతారు, ఫుల్గా తింటారు.
ఇది నెక్స్ట్ పనిష్మెంట్ ఇద్దాం అనుకుంటానా ఇక వర్ష ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడైనా ఇక థర్డ్ ర్యాంక్ కదా నువ్వు. ఇప్పుడు లాస్ట్కి తిన్నాం అన్నం అంతే.
సెకండ్ మా మామయ్య మటన్ ముక్కలు ఉండే అప్పుడు నేను తినేసిన ఈ బొక్కలు తప్ప.
ఇప్పుడు అన్నం రైస్ లాస్ట్కి ఎవరు తిన్నారు
నువ్వు మిగిల్చి ఇప్పుడు అది అంటే మరి మీ ప్లేట్ అలా కూడా ఉంటుంది.
అంటే అదే
అబ్బా అట్లా చేయొద్దు.
ఇక అయితే ప్లేట్ నాకు.
సరే సరే సరే.
ఓకేనా, ఇంతవరకు అయితే నేను గెలిచిన పనిష్మెంట్.
మొత్తానికైతే
ఓకే, నెక్స్ట్ డే పనిష్మెంట్ ఇస్తుంది ఇక. ఎందుకంటే ముగ్గురు ఉన్నారు కాబట్టి ఇప్పుడు డాడీ ఓడిపోయిన అంటే ఏమైనా టాటా అంటే టాటా కాబట్టి ఇక నెక్స్ట్ టైం పనిష్మెంట్ ఇస్తా.
ఇదండి మా తిండి పోటీ. హాయ్ అందరి,
ఇదండి మామయ్యకి ఇష్టమైన మటన్ బిర్యానీ తిండి పోటీలా భావనే గెలిచిండు. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచిగా ఉంది చైన్లో ఇట్లా మటన్ బిర్యానీ తిండి పోటీ పెట్టుకున్నాడు. Thank you, bye bye.
bye.